హలో ఎవరివన్, అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాం కదా. నేనైతే లాస్ట్ వీడియోలో పెట్టాను షార్ట్స్ వీడియోలో Sunday స్పెషల్ vlog చూసేయండి. మరి అమ్మ మేము వెళ్ళేటప్పుడు తీసుకెళ్ళడానికి అని చెప్పేసి కాకరకాయ ఫ్రై చేస్తుంది. ముందుగా కాకరకాయ సాల్ట్ తో వాష్ చేసుకోవాలి. తర్వాత డ్రై అయినాక ఆయిల్లోని బాగా ఫ్రై చేసుకోవాలి. టేస్ట్ అయితే మాత్రం సూపర్ ఉంటది. వీడియో లాస్ట్ వరకు అయితే మరి చూసేయండి. నాకైతే రాదు ఎలా చేయాలో, అమ్మను చూసి ఫాలో అయ్యి చెప్పేస్తున్నాం మీకు. ఎవరైనా సరే ట్రై చేయకుండా తప్పకుండా ట్రై చేసేయండి, మరి చాలా బాగుంటుంది టేస్ట్. కాకరకాయ చాలా చేదుగా ఉంటుందని చెప్పేసి ఎవరు ట్రై చేయరు. ఇలా అయితే ట్రై చేయండి, చేదు అసలు అనిపించనే అనిపించదు. ఒకవైపు ఏమో కాకరకాయ ఫ్రై అవుతుంది, పక్కనేమో అమ్మ మటన్ కర్రీ చేస్తుంది, బాగా చేస్తుంది కర్రీ. కాకరకాయ ఇక్కడ బాగా ఫ్రై చేసుకోవాలంట, లేదంటే చేదుగా ఉంటుంది. సో ఈ కలర్ వచ్చే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. మాడిపోకుండా మధ్యలో కలుపుతూ ఉండాలి, లేదంటే బొగ్గు తిన్నట్టు అయిపోతుంది. సో ఇలా ఫ్రై అయ్యే వరకు ఉంచాలి, పక్కన పెట్టేసుకోవాలి ఇంకా ఆయిల్ ఏం లేకుండా. నాకైతే వంటలు సరిగ్గా రావు కానీ అలానే చెప్తున్నా ఎలా చేయాలో. ఇంగ్రీడియంట్స్ అన్ని కరెక్ట్ గా వేసుకుంటే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసేయండి మీరు కూడా. కాకరకాయలోని స్టఫ్ ప్రిపేర్ చేసుకోవాలి. ఇంకా ధనియాలు, ఎండుమిర్చి, కొబ్బరి, జీలకర్ర, సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఇవే అన్నమాట. వీటిని అయితే మంచిగా పొడి చేసుకోవాలి. టేస్ట్ మాత్రం ఈ పౌడర్ వల్లే వస్తుందంట. కాకరకాయలు తీసిన ఆయిల్ ఉంది కదా, అందులోనే కొంచెం కారం వేసుకొని బాగా కలుపుకోవాలి. సో అదే ఆయిల్ లో వేసేయాలి, మళ్ళీ సపరేట్ గా ఆయిల్ లో వేసి మిక్స్ చేయడం అవసరం లేదు. ఇంకా తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న ధనియాలు, కొబ్బరితో చేసిన పౌడర్ కూడా ఇందులో వేసుకొని బాగా కలిపేసుకోవాలి. తర్వాత మనం కజ్జికాయలు ఎలా అయితే స్టఫ్ చేసుకుంటామో అదే విధంగా కాకరకాయల్లో కూడా ఈ పౌడర్ పెట్టి అలానే స్టఫ్ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా స్టఫ్ చేసుకునే ముందు కాకరకాయల్ని ముందు లైట్ గా మధ్యలోకి మనం కట్ చేసుకోవాలి. సో ఇంతే అనమాట మన కాకరకాయ ఫ్రై. అన్నంలో కానీ పొడి వేసుకుని లేదంటే కర్డ్ రైస్ లో వాటిలలో వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసేయండి. సో ఈ కాకరకాయ వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి, అందరికీ తెలిసిందే కదా. కాకరకాయ అయిపోయింది కదా, మన మటన్ కర్రీ కూడా అయిపోయింది. ఒకవైపు నోరు ఊరిపోతుంది కదా. బబ్లుకి టేస్ట్ చేయమని చెప్పేసి అమ్మ ఇచ్చింది టేస్ట్ కి. బబ్లుకి కాకరకాయ ఇష్టం అంట కానీ చేదు ఉండొద్దంట. ఎంత కవర్ చేసినా కానీ లైట్ గా చేదు అయితే మాత్రం ఉంటుంది కదా. కాకరకాయ కికరకాయ అయితే అయిపోదుగా మరి. ఇంకా అమ్మ అయితే మాకు ప్యాకింగ్ చేసేస్తుంది. నాకైతే ఓన్లీ పొడిలాగానే కనిపిస్తుంది, కాకరకాయ ఎక్కడ ఉందో వెతుక్కోవాలి. ఇంకా నేను కూడా టేస్ట్ చేసా, చాలా బాగుంది టేస్ట్. సో ఇంకా తినేసి డిమార్ట్కి అయితే వెళ్దామని చెప్పేసి రెడీ అయ్యాం మేము. మేము రెడీ అయితే అయ్యి బయటకు వచ్చేసాం మేము. అమ్మ అయితే సర్దుతూనే ఉంది, ఏదో పెద్ద ఊరికి వెళ్ళిపోతున్నట్టు. డిమార్ట్ ఇంకా తెలిసిందేగా, అవసరమైన వాటికంటే అవసరం లేని వాటినే మనం ఎక్కువగా కొంటూ ఉంటాము. అలా ఏం కొనొద్దని చెప్పేసి ఫిక్స్ అయ్యాము, కానీ చూద్దాం ఇంకా ఏమవుతుందో. త్రీ మంత్స్ తర్వాత వచ్చాము కదా ఇంటికి, ఏదో కొత్త ఊరికి వచ్చినట్టుగా ఉంది feeling. Bablu always busy on phone అనమాట. ఇంత ఈవినింగ్ అయినా కానీ ఫుల్ వేడిగా ఉంది, అసలు చాలా ఉమ్మరిస్తుంది అనమాట. సో ఇంకా డిమార్ట్ దగ్గరికి అయితే వచ్చేసాం మేము. sunday కదా, ఇంకా ఎలా ఉంటుందో ఏమో అని అనుకున్నాం మేము. బయటనే ఇంతమంది జనాలు ఉన్నారు, ఇంకా లోపల ఎలాగుంటారో ఏమో. వామ్మో చూడండి, అసలు నడవడానికి కూడా ప్లేస్ లేదు. వీళ్ళందరినీ తోసుకుని మధ్యలో దూరి ఎలా కొనాలో ఏమో. ఇంకా పక్కన ఎవడో చాక్లెట్ కొట్టేశాడంట, వాడిని ముప్పై రూపాయలు పెడుతున్నారు ఇంకా ముప్పై రూపాయల కోసము. ముందుకి పోలేము వెనక్కి కూడా పోలేము అన్నట్టు అయిపోయింది ఇంకా సిచ్యువేషన్. ఇంకెలా అయితేనే ఇంకా మధ్యలో దూరి ఇంకా సామాన్ తీసుకుందామని వచ్చేసాము. ఎక్స్ట్రాగా ఏం చూడొద్దు, మన కళ్ళు అటు ఇటు పోవద్దు అనుకుంటూనే ఉంటాం, కానీ మనం ఏదో ఒక దానికి అట్రాక్ట్ అయిపోతూనే ఉంటాము. నాకు తెలిసి వాళ్ళు కూడా కావాలని కరెక్ట్ ప్లేస్ లోనే డిస్ప్లే చేస్తారు వాళ్ళు.
ఇంకా ఫ్లవర్స్ చాలా బాగున్నాయి కదా, ఈ ప్లాస్టిక్ మొక్కలు చాలా బాగుంది కదా డెకరేషన్ కి. ఇంకేమైనా ఉన్నాయని చెప్పేసి చూసేస్తున్నాను నేను కూడా. బబ్లుని ఆ ఫ్లవర్స్ కొనమంటే చెవిలో పెట్టుకుంటావా ఎందుకని చెప్పేసి అన్నాడు. కానీ ప్రైసెస్ మాత్రం చాలా బాగున్నాయి, రీజనబుల్ గా ఉన్నాయి.
అన్ని చూస్తుంటే
ఒక మినీ గార్డెన్ లా ఉంది కదా, చాలా బాగుంది కదా ఇదంతా. ఈ చిన్న మొక్క ఫిఫ్టీ రూపీస్ అంట, చాలా క్యూట్ గా ఉంది కదా. తొందరగా చూసుకొని పోదామంటే భలే అట్రాక్టివ్ గా ఉన్నాయి. ముగ్గురం బాగానే కలిసి వచ్చాం కానీ లోపలికి ఎంటర్ అయినాక ఎవరికి కావాల్సిన వాళ్ళకి మూడు దిక్కులుగా వెళ్ళిపోయాం మేము. అమ్మ అయితే కిచెన్ ఐటమ్స్ ఏవో చూస్తుంది. అమ్మ వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా కానీ వాళ్ళు పోయే ఫస్ట్ ప్లేస్ కిచెన్ సామాన్లు అట్లుంటది మరి అమ్మలతోని. అమ్మ అయితే ఇంక కిచెన్ ఐటమ్స్ చూస్తూనే ఉంది ఇంకా అటు ఇటు. ఇంకా పక్కన బొమ్మలు కనిపిస్తే బొమ్మల దగ్గరకు వచ్చేసాను నేను. ఈ బొమ్మ ఫోర్ హండ్రెడ్ అంటే చాలా బాగుంది కదా క్యూట్ గా. కాసేపు ఆడుకొని ఇంకా అక్కడే పెట్టి వెళ్ళిపోదాము. బొమ్మల దగ్గర మాత్రం పిల్లలు అస్సలు ఆపనే లేము. టాయ్స్ అన్ని తీసుకెళ్లి కిచెన్ ఐటమ్స్ లో కిచెన్ ఐటమ్స్ అన్ని టాయ్స్ దగ్గర పెట్టేస్తుంది ఆ పాప. మేమైతే ఇంకా పాపను చూసి నవ్వుకుంటూ ఉన్నాము. నాకైతే ఈ టాప్ భలే నచ్చింది, కలర్ బాగుంటుంది కదా, జీన్స్ పైనకి చాలా బాగా సెట్ అవుతుంది అని చెప్పేసి తీసుకున్నాను నేను. ఫస్ట్ చెప్తే షాక్ అవుతారు అనమాట. ఓన్లీ టూ హండ్రెడ్, క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. నేను మీడియం తీసుకోవాలా లేకపోతే ఎండలకి లార్జ్ తీసుకోవాలా అని అనుకుంటున్నాను నేను.
ఇక్కడ
మీడియమా లార్జా అని చెప్పేసి డిస్కషన్ జరుగుతుంది అనమాట ఇక్కడ. లార్జ్ అయితే మళ్ళీ దానికి కుట్లు అయిపోయడం, మళ్ళీ ఎక్కువ తక్కువ అయ్యి మళ్ళీ ఫిట్ చేయడం అంత కాదులే అని చెప్పేసి ఇంకా మీడియమే తీసేసుకున్నాను. ఏదైనా కానీ ఒక చిన్న తీసుకున్న దాన్ని పది సార్లు చూస్తూ ఉంటాం కదా. తర్వాత అయితే నేనైతే కొన్ని టీ షర్ట్స్ తీసుకున్నాను. బబ్బులు కూడా కొన్ని టీ షర్ట్స్ తీసుకున్నాడు. ఇంకా అది వీడియో తీయడానికి అవనే లేదు. షాపింగ్ అయితే అయిపోయింది. ఇంకా ఇంటికైతే వెళ్తున్నాము, ఆటోస్ కోసం వెయిట్ చేస్తున్నాము. ఇంటికి వెళ్ళి తొందరగా తిని మళ్ళీ మా ఇంటికి స్టార్ట్ అయిపోవాలి. మార్నింగ్ బబ్లుకి డ్యూటీ ఉంది, అందుకని ఇంకా ఫుల్ టైర్డ్ అయిపోయాం అనమాట. ఆటోస్ కూడా తొందరగా రావట్లేదు. చూడండి ఎవరైనా పర్సు నుంచి పైసలు కొట్టేస్తున్నారు. ఇంకైతే మేము ఇంటికి వచ్చేసాము. అమ్మ బోటి కర్రీ అయితే చేస్తుంది. తినేసి ఇంకా తొందరగా స్టార్ట్ అయిపోవాలి, ఇప్పటికే లేట్ అయిపోయింది. అమ్మ బోటి ఫ్రై అయితే చేస్తుంది, టేస్ట్ అయితే మాత్రం సూపర్ ఉంటది. ఇంకా తినేసి స్టార్ట్ అయిపోతుంది. ఇంకా అమ్మ పెట్టిన సరుకు మొత్తం ప్యాక్ చేసుకొని రెడీగా ఉన్నాము ఆటో కోసము.
ఇంటున్నాము.
అమ్మ ఆటో రాకముందే కింద పెట్టేస్తుంది బ్యాగులన్నీ. ఇదే అన్నమాట మన sunday vlog. ఆల్రెడీ తినేసి వచ్చాం కాబట్టి ఇంకా ఫ్రెష్ అయిపోయి పడుకుని పోవాలి అంతే అన్నమాట. See in the next vlog guys. Please do like, share and subscribe to our channel. Bye bye, see in the next vlog.